నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ రోజు నుంచి సీనియర్ సిటిజన్స్ 70 అంతకంటే ఎక్కువ సంవత్సరాలున్న స్త్రీ పురుషులకి ఫ్రీగా ట్రీట్మెంట్ 5 లక్షల రూపాయల వరకు ఆయుష్మాన్ భారత్ పిఎం జై స్కీమ్ కింద ఇవ్వబోతోంది భారత ప్రభుత్వం. ఇది 5 లక్షల వరకు ఆయుష్మాన్ భవ భారత్ పిఎం జై స్కీమ్లో ఇస్తారని భారత ప్రభుత్వం ఇవాళ ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ యూనియన్ కేబినెట్ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన 70 సంవత్సరాలు పైబడిన ప్రతి భారతీయ స్త్రీకి పురుషుడికి వాళ్ళకి ఎంత ఆదాయం ఉన్నా హై కాస్ట్ మందులు, డ్రగ్స్, థెరపీస్ ఇవ్వడానికి నిశ్చయించుకుంది. ఇప్పుడు ఈ స్కీమ్ ఇన్కమ్ బేస్డ్ 5 లక్షలు అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా ఇవ్వబోతోంది. ఇప్పుడు ఇది 70 సంవత్సరాలు పైబడి ప్రతి భారతీయ పౌరుడికి అటు స్త్రీకి ఇటు పురుషుడికి కూడా ఇవ్వడానికి నిశ్చయించుకుంది. ఇటు 70 సంవత్సరాలు పైబడిన ప్రతి భారతీయ పౌరులకు ఈ స్కీమ్ ఇవ్వబోతోంది. 4.5 కోట్ల సీనియర్ సిటిజన్స్ ఈ గ్రూప్లో ఉన్నవాళ్ళు లాభం చేకూరుతుంది. దీనికోసం కొత్త పిఎం జై స్కీమ్ అని పేరు పెట్టారు. కాబట్టి ఎవరైతే 70 అంతకంటే ఎక్కువ సంవత్సరాలున్న స్త్రీ పురుషులు భారతీయులు ఈ స్కీమ్ని ఉపయోగించుకోండి. 5 లక్షలు వరకు మీకు మెడికల్ ట్రీట్మెంట్ ఫ్రీగా ఉంటుంది భారతీయ పిఎం జ ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద. దయచేసి ఇది ఉపయోగించుకోండి. Thank you.